Hi friends, welcome back to our channel SVR study circle. So ఈరోజు మనకు DSC exams అనేవి స్టార్ట్ కావడం జరిగింది. సో షిఫ్ట్ 1లో ఈరోజు 18th రోజు రెండు ఎగ్జామ్స్ జరగడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఒకటి SA physical science, అదేవిధంగా ఎస్ఏ సోషల్కి సంబంధించి రెండు ఎగ్జామ్స్ అయితే అడగడం జరిగింది. అందులో వచ్చినటువంటి ప్రశ్నలు మనం ఒకసారి విశ్లేషణ చేద్దాము. సో ఈరోజు మనకు వచ్చినటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఫిజికల్ సైన్స్ మరియు అదేవిధంగా సోషల్ స్టడీస్ సంబంధించి ప్రశ్నలు అనేవి చాలా సరళంగా ఇచ్చారని చెప్పి చెప్పడం జరుగుతుంది చాలామంది. అదేవిధంగా చాలామంది ఎస్ఏ అనగానే, స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ అనగానే చాలామంది ఇంటర్మీడియట్ వరకు వెళ్తారు అనుకుంటారు, కానీ చాలామంది ఇక్కడ 10th వరకు అడిగాడని చెప్పి అడగడం జరుగుతుంది. అదేవిధంగా జీకే మరియు కరెంట్ అఫైర్స్ సంబంధించి రీసెంట్గా జరిగినటువంటి కరెంట్ అఫైర్స్ 4 to 6 months జరిగినటువంటి కరెంట్ అఫైర్స్ అడిగి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మనకు పిఐఈ ఉందో అందులో కొంచెం ఒక 60-70% ఏదైతే డైరెక్ట్ క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. చాలా సులభంగా ఇవ్వడం అని చెప్పడం జరిగింది. ఏదైతే మనకు హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ జరిగిందో అంతకంటే అలా కాకుండా చాలా ఈజీగా ఇచ్చారని చెప్పి చెప్పడం జరిగింది. అందులో ఉన్నటువంటి కొన్ని ప్రశ్నలు అయితే మనం ఇప్పుడు చూద్దాము. స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ వాళ్ళకి ఇంటర్మీడియట్ లెవెల్లో అడిగారు అంటున్నారు కాబట్టి అదేం లేదు, జస్ట్ 10th వరకు అయితే అడగడం జరిగింది. తర్వాత పేపర్ అనేది చాలా ఈజీగా వచ్చిందని చెప్పడం జరుగుతుంది ఫీడ్బ్యాక్ తీసుకుంటే. అదేవిధంగా జీకే కరెంట్ అఫైర్కి సంబంధించి జీకే వచ్చేసి స్కూల్ బుక్స్ సరిపోతాయని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్పెషల్లీ ఫర్ సైన్స్ బుక్స్ ఎక్కువ చదవమంటున్నారు. సైన్స్తో పాటు సోషల్ కూడా చదవాల్సి ఉంటుంది ఏదైతే సోషల్ ఉన్నారో వాళ్ళు. ఆ తర్వాత కరెంట్ అఫైర్కి సంబంధించి ఇప్పుడు రీసెంట్గా జరిగినటువంటి ఏవైతే కరెంట్ అఫైర్స్ ఉన్నాయో వాటిని క్వశ్చన్ రూపంలో మలిచి వాటిని ఇవ్వడం చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పెద్ద లాజిక్ ఏం అడగకుండా డైరెక్ట్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పి కరెంట్ అఫైర్స్లో అడగడం జరిగిందని చెప్పారు. ఆ తర్వాత లెంతీ క్వశ్చన్స్ ఒక 40%, తర్వాత అవి లెంతీ క్వశ్చన్స్ అడిగినప్పటికీ అవి ఈజీగానే ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే కాకపోతే అవి టైం కిల్ చేసే విధంగా ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. తర్వాత టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్లకు సంబంధించి, అవి కూడా చూసుకోమని చెప్తున్నారు. తర్వాత కరెంట్ అఫైర్కి సంబంధించి ఏప్రిల్ మే మంత్లో జరిగినటువంటివి కూడా అడిగారని చెప్పి ఎక్కువగా వచ్చాయని చెప్పి ఈరోజు చెప్పడం జరుగుతుంది రెండు పరీక్షల్లో. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీకి సంబంధించి కూడా లాస్ట్ 6 మంత్స్ అయితే ఖచ్చితంగా ఈ యొక్క చూసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత సెంట్రల్ స్కీమ్ సంబంధించి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది అట. ఆ తర్వాత తెలంగాణ స్కీమ్ గురించి ఏం అడగలేదు. అటల్ సేతు పైన ఒక క్వశ్చన్ రావడం జరిగింది సెంట్రల్ స్కీమ్ సంబంధించి. తర్వాత current events, current future events మరియు స్పోర్ట్స్ గురించి ఒక ప్రశ్న అయితే అడగడం జరిగిందని చెప్పడం జరుగుతుంది. తర్వాత పిఐకి సంబంధించి పిఐఈలో మనకు ఎన్సిఎఫ్, ఎన్ఈపి ఏదైతే కొత్తగా వచ్చిందో 2020కి సంబంధించి దాని గురించి ప్రశ్నలు అడిగారు. అదేవిధంగా ఎన్ఈపి 1986 గురించి కూడా అడగడం జరిగింది, 1986 గురించి. ఆ తర్వాత ఎన్ఈపి 2020 పైన ఎక్కువ ప్రశ్న అయితే రాలేదు, కానీ ఒక 2 ప్రశ్నలు అయితే వచ్చినాయని చెప్పడం జరుగుతుంది. తర్వాత ఒక విద్యావేత్తలకు సంబంధించి నిర్వచనాలు అడిగాడు పిఐఈలో, రెండు సంబంధించి నిర్వచనాలు అడిగాడని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ఐసీటీ గురించి కూడా ప్రశ్నలు కొన్ని అడగడం జరుగుతుందని చెప్పాడు. తర్వాత నలంద విశ్వవిద్యాలయం గురించి, తర్వాత ఆవిష్కరణ సిద్ధాంతం ఇక్కడ మన సైకాలజీలో, ఆ తర్వాత హంటర్ కమిషన్ గురించి పిఐఈలో, ఆ తర్వాత ఒక వికాస సూత్రాలు, వికాస దశలు గురించి అడిగాడట. తర్వాత ఆలోచన రకాలు, సమైక్య ఆలోచన వాటికి సంబంధించి కూడా ప్రశ్న అడగడం జరిగింది. ఆ తర్వాత ఎడ్గర్ డేల్ అనుభవ సంబంధించి ఏవైతే ఆ స్టెప్స్ ఉన్నాయో వాటి గురించి అడగడం జరిగింది, 10 స్టెప్పులు. తర్వాత ప్రేరణ గురించి అడగడం జరిగింది సైకాలజీలో. తర్వాత పునరుచ్చరణ, సమస్య పరిష్కార పద్ధతి గురించి ఒకటి, వైగాట్స్కి సిద్ధాంతం గురించి ఒకటి, తర్వాత ఎన్సీఈఆర్టీ విధుల గురించి అడిగాడట ఒక ప్రశ్న. తర్వాత ఆర్టీఈ 2009కి సంబంధించి కూడా ప్రశ్నలు కూడా ఇక్కడ అడగడం జరిగింది. తర్వాత ఇక్కడ మనకు సోషల్లో ఎక్కువగా వచ్చేసి చట్టాల గురించి, తర్వాత సంవత్సరాలు, ఆ తర్వాత బాలల హక్కులు, ఆర్టికల్స్ గురించి ఎక్కువగా అడగడం జరిగింది. సో ఈ విధంగా మనకైతే ప్రశ్నలు అడగడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఏవైతే ఇవి మనకు ఫోకస్ చేశాడో ఈ రోజు ఎగ్జామ్లో వీటిపైన మనం ఫోకస్ చేస్తూ మనకు ఎవరైతే లాస్ట్కి ఎగ్జామ్స్ ఉందో, అయితే రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయో వాళ్ళు వీటిపై ప్రజెంట్గా ఫోకస్ చేస్తూ మనం మిగిలిన సిలబస్ను కూడా మనం రివిజన్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉండాలి. సో అందరికీ ఆల్ the best. ఏదైతే మనకు సెకండ్ షిఫ్ట్కి సంబంధించి క్వశ్చన్స్ ఉన్నాయో వాటిని కూడా నేను అందించడం జరుగుతుంది. So thank you friends, thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.